ఏమవుతుందంటే ఎప్పుడైతే సిస్ట్ మీ వజైనా పక్కన చిన్న ఓపెనింగ్స్ ఉంటాయి, ఆ ఓపెనింగ్స్ అనేవి క్లోజ్ అయిపోతాయి అనమాట. ఎప్పుడైతే క్లోజ్ అయిపోతాయి, ఎందుకు క్లోజ్ అవుతాయి ఇవి? ఏదైనా డస్ట్ వెళ్ళొచ్చు, లేకపోతే డ్రైనెస్ ఉండొచ్చు, లేకపోతే మీరు స్ట్రెస్లో ఉన్నప్పుడు ఏమవుతుందంటే బాగా ఒళ్ళంతా డ్రై అయిపోయినా అక్కడ కూడా డ్రై అయ్యి అవి మూసుకొని పోతాయి అనమాట. ఒక్కసారి మూసుకొని పోయినప్పుడు ఏమవుతుందంటే బార్తోలిన్ సిస్ట్ అనేది కొన్ని సెక్రీషన్స్ చేస్తుంది. సో సెక్రీషన్స్ చేసి మ్యూకస్ సెక్రీట్ చేస్తుంది అనమాట. సో మ్యూకస్ అంతా అక్యుములేట్ అయిపోయి ఇనీషియల్గా సిస్ట్ లాగా గట్టిగా తయారవుతుంది. ఎప్పుడైతే అది ఇన్ఫెక్ట్ అవుతుందో దాన్ని ఏమంటామంటే బార్తోలిన్ యాబ్సెస్ అంటామన్నమాట. మెయిన్గా దీనికి రీజన్ వచ్చి విమెన్ వజైనల్ ఏరియాలో ఇన్ఫెక్షన్. సో ఇది ఇన్ఫెక్షన్ ఎందుకు వస్తుందంటే ఒక్కొక్కసారి ఏమవుతుందంటే కొంతమంది టైట్ డ్రెస్సెస్ వేసుకుంటూ ఉంటారు. ఆ డ్రెస్సెస్ వేసుకున్నప్పుడు కూడా ఈ ఏదైతే డక్స్ ఉంటాయో ఆ డక్స్ అన్నీ క్లోజ్ అయిపోయి అక్యుములేట్ అయిపోతుంది అనమాట. సో వజైనల్ ఏరియా నీట్గా పెట్టుకోకపోవడం వల్ల, డ్రై అయిపోవడం వల్ల, అదేవిధంగా టైట్ డ్రెస్సెస్ వేసుకోవడం.